అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సోమవారం అండి. సోమవారం అంటేనే మాకు పండుగ, విశేషమైన రోజు అండి. అయితే ఏం చేస్తుందా అని అనుకుంటున్నారండి. వేపకాయలు ఏరుతున్నానండి. ఇంటి ముందు అంతా కల్లం కల్లంగా వేపకాయలు రాలుతున్నాయండి. పైపెచ్చు ఈగలు వాలుతున్నాయండి. మొత్తం కూడా కుక్కలు కూడా రోత చేస్తున్నాయండి. నీట్గా లేకపోతే ఆ గలసు దోలాం కదా రోడ్డు మీద, అందుకోసం అని చెప్పేసి శుభ్రంగా లేకపోతే ఇవన్నీ తయారవుతున్నాయండి. అసలు గుమ్మం ముందు, ఇంటి ముందు మనకి చక్కగా నీట్గా శుభ్రంగా ఉండాలి కదండి. పుల్లల చీపిరికి రావట్లేదండి. అందుకని ఆ విధంగా ఏరుతున్నానండి. ఇది ఎక్కడ మేళమా అనుకుంటున్నారండి. శుభ్రం లేకపోతే మన ఆడవాళ్ళకి బాగుండదు కదండి. నీట్గా ఉండాలి కదా. ఇక మొత్తం కూడా ఏరేసి శుభ్రంగా పరక కూడా లేకుండా ఊడ్చి కళ్ళాపు చల్లి ముగ్గు వేసుకుంటున్నానండి. ప్రతిరోజు మన ఆడవాళ్ళందరికీ ముఖ్యమైన పనులు రెండండి. బయట ఊడ్చి కళ్ళాపు జల్లి ముగ్గు వేసుకోవటం, అలాగే ఇంట్లోకి వచ్చిన తర్వాత స్నానాది కార్యక్రమాలు అయిపోయిన తర్వాత పూజ చేసుకోవటం కదండి. ఇవి నిత్యం ఉండే పనులే కదండి. వీటిని మాత్రం ఒక్కరోజు కూడా వాయిదా వేయటానికి కూడా వీలు పడదండి. ఎప్పుడో వర్షం ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా ఏదన్నా ఉంటే తప్ప అండి ఈ రెండు పనులు నిత్యం జరిగే పనులే కదండి. ఈరోజు ఇలాగ సూర్యుడు కూడా వచ్చేసాడండి యాపకాయలు ఏరేసరికి. ఇదిగోండి, ఇక ప్రతిరోజు ఇలా వీడియో తీసుకుంటానన్నమాట. ఇలా కళ్ళాపు చల్లి ముగ్గు వేసుకున్న తర్వాత ఈ విధంగా వీడియో తీసుకుంటాను. సూర్యభగవానుడు కూడా ముగ్గు మీదకి వచ్చేసాడండి. పూలు కూడా పూసాయన్నమాట. నేను వేపకాయలు ఏరేసరికేనండి. చూసారా, పూలు కూడా పూసాయన్నమాట. ఇంటి ముందు శుభ్రంగా లేకపోతే మన ఆడవాళ్ళకి ఓ పక్కన వదిలిపెట్టం కదండి. నీట్గా ఉండాలి. పైపెచ్చు అశుభ్రంగా ఉంటే అసలుకి నాకు ఇష్టం ఉండదండి, మనస్ఫూర్తిగా అనిపించదండి. ఇలా అందంగా చక్కగా అటుప్రక్క ఇటుప్రక్క టేబుల్ ప్లాంట్ మొక్కలు డబ్బా మూతల్లో, అలాగే గుమ్మం ముందు ఈ విధంగా పసుపు కుంకాలతో భూదేవి తల్లికి ఇలా అందమైన ముగ్గు వేసుకుంటే మన ఇంటికే అందం కదండి. మన ఇంట్లోకి లక్ష్మీదేవి తల్లి గల్లు గల్లున నడుచుకుంటూ రావాలి కదండి. మెట్లు కూడా చక్కగా మనం అలంకరించుకోవాలి, పూజ చేసుకోవాలి. అలాగే పూలు కూడా తల్లి వస్తుంటే పలకరించాలండి. పూలతోటి స్వాగతం పలికినట్లుగా ఈ విధంగా టేబుల్ ప్లాంట్ మొక్కలు అటు ఇటు పెట్టుకున్నానండి అందంగా చక్కగా.
ఇక స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని భగవంతుడికి దీపారాధన చేసుకున్నానండి. పాలు ప్రసాదంగా పెట్టుకున్నాను. మా వారు తెల్ల జిల్లేడు పూలను గుచ్చి మాల చేశారనమాట. అలంకరించుకుని ఈ విధంగా భక్తి శ్రద్ధలతో మహాదేవుడికి మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నానండి. మనకు కావాల్సింది పూజ ధ్యానమే కదండి, అంతకన్నా కావాల్సిందే ఉంటుంది. ఒక్క గంట సేపు మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే ఆ రోజంతా ఎంతో సంతోషంతో ఆనందంగా గడుపుతామండి. అంతకన్నా మనకు ముఖ్యమైనది ఏముంటుందండి భగవంతుడి కన్నా. ఇక దొండకాయలు కోసుకున్నానండి. దొండకాయ ఫ్రై కోసమని కొంచెం ఒక అరగంట క్రితం కోసేసుకొని చక్కగా అలా పెట్టేసుకున్నాను. ఆరితే కర్రీ అనేది ఫ్రై అనేది చక్కగా రుచిగా అద్భుతంగా తయారవుతుందనమాట. ఇంకా తాలింపు పెట్టేసుకున్నానండి. ప్రక్కనే రసం కూడా పెట్టుకున్నానండి. ఇక దొండకాయలు మనకి త్వరగా కావాలంటేనే నూనెలో ఫ్రై చేసుకుంటానండి. లేదంటే కొంచెం లేట్ ప్రాసెస్ కావాలంటే ఇలా తాలింపు పెట్టుకొని ముక్క అనేది మెత్తపడకుండా చితకకుండా చక్కగా వేయించుకుంటానన్నమాట. సిమ్లో పెట్టేసుకొని ప్రక్కన రసం కూడా పెట్టుకున్నానండి. ఈరోజు మాకు లంచ్లోకి దొండకాయ ఫ్రై రసం అనమాట. టైం త్వర త్వరగా ఉదయాన్నే మళ్ళీ ఎండలో కాస్తున్నాయండి, వర్షం అనేది లేదండి. ఉదయాన్నే మనం కిచెన్ గది నుంచి బయటపడాలంటే ప్రొద్దున తొమ్మిదింటికి పదింటి లోపే పనులన్నీ పూర్తయితే మన చక్కగా ఉంటుందండి. ఇదిగోండి దొండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. చక్కగా ఎల్లిపాయ కారం వేసాను. ఉప్పు కారము పసుపు వేసేసుకుంటే చివరికి అయిపోతుందండి. అలా పొడి పొడులాడుతూ చక్కగా ఉంటుంది. రసం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇలా నిదానంగా ప్రాసెస్ సిమ్లో ఉంచుకుంటే దొండకాయ ఫ్రై అనేది మన హోటల్ స్టైల్లో ఉంటుందన్నమాట. రుచిగా బాగుంటుంది. ఈరోజు మాకు లంచ్లోకి దొండకాయ ఫ్రై రసం అనమాట. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రాగి జావ అండి. ఎందుకంటే సోమవారం రోజు పూజ ఎక్కువసేపు పడుతుందండి నాకు, అందుకోసమని లేట్ అవుతుంది. ఇక రాగి జావ తాగుదామని చెప్పేసి రాగి జావ తయారు చేస్తున్నానండి. పాలు పోసి చిన్ తాగుతాం అనమాట. కొంచెం బెల్లం వేసేసుకొని మజ్జిగ కూడా తాగొచ్చండి, మజ్జిగ కూడా పోసుకోవచ్చు, కానీ పాలు అలవాటు అండి. ప్రక్కనే కుక్కర్లో అన్నం కూడా పెట్టేశానండి. ఇక ఈ వీడియో వచ్చేసండి గురువారం సాయంత్రం వీడియోనండి. గోరింటాకు కోసి పెట్టుకున్నానమాట. శుక్రవారం ఉదయాన్నే వైకుంఠపురం వెళ్ళామండి మా వారు నేను. ఆ వీడియో మీకు అప్లోడ్ చేశాను ఆల్రెడీ అప్పుడే. ఇక ఇప్పుడు అప్లోడ్ ఈ వీడియో చేస్తున్నానండి. గోరింటాకు చెట్టు మన ఇంటి ముందే ఉన్నది కదండి, మొక్క అనమాట. మొక్క కాస్త పెద్దదైందనమాట. అయితే కొమ్మలన్నీ ఈ విధంగా మనం తుంచామనుకోండి చక్కగా గుబురుగా పెరుగుతుందనమాట.
గోరింటాకంటే అందరికీ ఇష్టమే కదండి. మన ముత్తైదులకి పూలు అనేవి, పసుపు కుంకాలు అనేవి, గోరింటాకు అనేవి ముఖ్యమైనవి కదండి. కోసి నేను ఒక్కదాన్నే పెట్టుకోనండి, అందరికీ పెట్టేదాన్ని. ఇంతకుముందండి రెండు చెట్లు ఉండేవండి, వృక్షాలు. మన ఇంటికి అటు ఇటు ప్రక్క కూడా వృక్షాలుగా ఉండేవి. రోడ్డు పోసారండి మొత్తం కంకరతో చక్కగా రోడ్డు పోసేసరికి అప్పుడు పీకేసారనమాట మొత్తం కూడాను. ఇప్పుడు మళ్ళీ మా వారు మొక్క తీసుకొచ్చి నాటి చిన్న మొక్కని ఈ విధంగా తయారు చేశారనమాట. ఇప్పుడు కోసే కోస్తున్నాను. ఇంతకుముందు ఆ మొక్కలు ఉన్నప్పుడు అండి, ఆ వృక్షాలు ఉన్నప్పుడు అసలు గోరింటాకు వృక్షాలేనమాట. ఆషాఢ మాసం, శ్రావణ మాసం వచ్చిందంటే చక్కగా కోసి ఆకు అక్కడ ఇక్కడ పెడతారు, మళ్ళా పెట్టుకోరు అని చెప్పేసేసి మిక్సీ వేసి చక్కగా ఇచ్చేదాన్నండి. మన ఇంటి ప్రక్కనే ముప్పై ఇళ్ళు దాదాపు ఉన్నాయండి అవతల సైడున. ఆ ముప్పై ఇళ్ళ వాళ్ళకి ఇంటికి వెళ్ళి ఇచ్చేసేదాన్ని. అలాగే ఇంటి వెనక అపార్ట్మెంట్ వాళ్ళకు కూడా మొత్తం కోసి మిక్సీ వేసేసి కవర్లో పెట్టేసి ఇచ్చేసేదాన్నండి. అలా ఇస్తే పుణ్యం కదండి, గోరింటాకైనా పూలైనా పసుపు కుంకుమైనా సరే. అందుకని నేను ఒక్కదాన్నే పెట్టుకోనండి. ఇప్పుడు కూడా కోసాను. కోస్తే మా ఇంటి పక్క అడిగారు, ఇంక ఇచ్చేసానండి గోరింటాకు మిక్సీ వేసిన తర్వాత. ఆ కొమ్మలన్నీ తుంచుతున్నారనమాట మా వారు. అలా తుంచితే మళ్ళా గుబురుగా చక్కగా పెరుగుతుందనమాట. కూర్చొని చక్కగా కోసుకోవచ్చు గోరింటాకు అనేది, ఇక్కడ కూర్చునే పని లేకుండానమాట. మన గోరింటాకు మొక్క పెద్దదైందండోయ్ చక్కగా. ఇక రేపు శ్రావణ మాసం, ఆషాఢ మాసం అయినా సరే అందరికీ అలా మిక్సీ వేసి పెట్టేసుకుంటాను. ఇత్తనాలు కూడా వచ్చేసినాయండి మొత్తం కూడాను, బాగా ఇత్తనాలు కూడా వచ్చేసాయి అన్నమాట. ఇత్తనాలైనా నాటుకోవచ్చు, లేదా మూర కొమ్మైనా సరే నాటుకుంటే వృక్షం అయిపోతుందండి. చక్కగా అదే పెరుగుతుంది. కాసి నీళ్లు పోస్తే చాలండి గోరింటాకు మొక్కకి. ఇక ఈ మొక్కలన్నీ మొత్తం కూడా ఈ కొమ్మలన్నీ కోసారు కదా మా వారు, మడత మంచం వేసుకొని చక్కగా కూర్చొని కోసుకుంటున్నాను అనమాట ఆకుని. గోరింటాకు అంటే చాలా ఇష్టం అండి. నేను ఒక్కదాన్నే పెట్టుకుంటున్నాను. రామయ్య తండ్రికి, గాయత్రీదేవికి కాళ్ళకి చేతులకి పెట్టుకునేదాన్ని. తర్వాత నేను పెట్టుకునేదాన్నండి. వాళ్ళిద్దరూ ఎవరూ లేరు ఇప్పుడు, నేను ఒక్కదాన్నే పెట్టుకుంటున్నాను. తప్పదు కదండి, కొన్నిసార్లు పరిస్థితులు అలా ఎదురవుతూ ఉంటాయన్నమాట. బాగా పండుతుందండి, పెయింటేనండి. ఒక్క రవ్వ నిమ్మ చెక్క వేసేసుకొని చక్కగా కొంచెం పెరిగేసేసుకుంటే, మజ్జిగేసుకుంటే చాలండి. ఒట్టి నీళ్ళు కాకుండా పెయింటేనమాట. అసలు మంచి రంగుతోటి బాగా వస్తుందన్నమాట, బాగా పండుతుంది వెంటనే. అదిగోండి కుక్కర్ గిన్నె పెట్టేసుకున్నాను.
టకటక ఆ విధంగా కోసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుందన్నమాట. కొమ్మలు అనేవి ఇరగదీసుకొని చక్కగా ఇలా కోసుకుంటే కూర్చొని కోసుకోవచ్చు ఒక చోట. గోరింటాకంటే పండుగ రోజుల్లో చిన్నప్పుడు కాళ్ళకి చేతులకి గుడ్లు కట్టేసి అమ్మమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు ఎక్కడ అటు ఇటు పూసుకుంటామో బట్టలకు పూస్తామో అని చెప్పేసి చేతులకి గుడ్లు కట్టేవాళ్ళు కదండి. గోరింటాకంటే అదొక స్వీట్ మెమరీస్, మధుర స్మృతులు అన్నమాట. సాయంకాలంలో ఈ విధంగా కూర్చొని గురువారం రోజు సాయంత్రం ఈ విధంగా కూర్చొని కోసుకుంటున్నానండి. గోరింటాకు అనేది చాలా ఇష్టం అండి. గోరింటాకు అంటే పూలంటే ఎక్కువ ఇష్టం ఉండదు కదండి, గోరింటాకు అంటే చాలా ఇష్టం అండి. పాదాలకి, చేతులకి, పిల్లలకైనా నాకైనా పెట్టుకుంటాను. ఎవరికైనా సరే గోరింటాకు చక్కగా మిక్సీ వేసే పెడతానండి. ఇదిగోండి కుక్కర్ గిన్నెడయింది చక్కగా. ఇక మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇంట్లోకి వెళ్ళేసి అని చెప్తున్నాను, ఇంట్లోకి వచ్చేద్దాం ఇక. ఇదిగోండి మిక్సీలు పెట్ పట్టేసుకుందాం. అదిగోండి పెరుగు వేస్తున్నాను ముందు మిక్సీ జార్లో. తర్వాత నిమ్మకాయలండి అలా కోసి ఇంకంతే వేసేసుకోండి, నో ప్రాబ్లం అండి. నిమ్మకాయలు అలా కోసి ముక్కలు వేసేసుకోండి, తగ్గ వరకు వేసేసుకొని గోరింటకు ముందు ఆఫ్ వేసుకుంటున్నాను. ఇక చిన్నగా రెండు మూడు పల్స్ వచ్చేదాకా వేసేసుకోండి. మళ్ళీ తర్వాత ఆ సగం కూడా దాంట్లో వేసుకోవచ్చు. మిక్సీలో కూడా ఒకేసారి మొత్తం వేసుకోకండి. ఇక సగం ఆగిన తర్వాత రెండు పల్సు తిప్పిన తర్వాత ఈ ఆ సగం కూడా వేసుకుంటున్నాను అనమాట. ఒకేసారి వేసుకుంటే మనకి మెదగదండి, మిక్సీ కదా మెదగదు. ఇక అలా రెండు మూడు పల్సులు ఇచ్చేసి చక్కగా మిగతాది కూడా వేసేసుకొని చాలండి. ఆ పెరుగను ఆ నిమ్మబద్దలు చాలు. ఇక అమ్మమ్మ వాళ్ళైతే రుబ్బేవాళ్ళండి, రోట్లో రుబ్బేవాళ్ళు గోరింటాకు అనేది. ఇప్పుడు మిక్సీలే కదండి, వెంటనే తయారు చేసుకోవచ్చు. అనేక రకాలుగా గోరింటాకుతోటి, కుంకుమతోటి అనేక రకాలుగా తయారు చేస్తున్నారండి. గోరింటాకులు అనేవి ఇప్పుడు ట్రెడిషనల్గా వచ్చేసాయి. కానీ మనకి ఇంట్లో చక్కగా గోరింటాకు చెట్టు ఉన్నప్పుడు గోరింటాకే కోసి పెట్టుకుంటే మన చేతులకి అందమండి, ఆరోగ్యానికి మంచిదండి. అసలైన సిసలైన గోరింటాకు కదా, ఆకు కదా, అదే ఆరోగ్యానికి చాలా మంచిదండి. అదిగోండి చక్కగా ఇలా ముద్దగా ఇలా చేసుకుని చక్కగా పెట్టుకోవటమేనండి. చూసారా, చెయ్యి అప్పుడే ఎర్రగా పండుతుంది. గోరింటాకు మాత్రం మంచి పంట పండుతుందండి, మంచి ఆకండి, సన్నాకు అనమాట, చిన్నాకు సన్నాకు. ఇక ఒక బౌల్కి పెట్టేస్తున్నాను. అవతల ప్లాస్టిక్ బౌల్ కూడా ఇంటి ప్రక్క వాళ్ళకి పెడుతున్నానండి. తలకు కూడా పెట్టుకుందాం అని చెప్పేసి అలా ఉంచుకున్నానండి. నేను తలకు కూడా పెట్టేసుకుంటాను.
ఇదిగోండి ఇక మొదలు పెట్టాను. పాదాలకు ఆల్రెడీ పెట్టేసుకున్నానండి. ముందు పాదాలకు పెట్టుకున్న తర్వాత అవి ఆరుతూ ఉంటాయి కదండి, ఇక చేతికి పెట్టుకుంటా, ఒక చేతికి పెట్టుకుంటానండి. ఉదయాన్నే వైకుంఠపురం వెళ్తున్నాం కదా స్వామి దర్శనానికి, ఊరికి వెళ్తున్నామని చే పెట్టుకుంటున్నానండి. మన చే మన చెట్టు చే గోరింటాకే కదా. మిగతాది తలకి కూడా పెట్టుకుంటానండి. నేను చూపిస్తున్నా తలకి కూడా మంచిగా చల్లదనం అండి, ఎందుకంటే పెరుగు నిమ్మకాయ కదా, చక్కగా బాగుంటుంది. అదిగోండి పెట్టేసుకున్నాను. చందమామ ఎక్కువగా పెట్టుకుంటానండి, చేతులకి ఆ విధంగా పెట్టుకున్నాను. ఆ చేయి ఏమో మొత్తం నింపుకున్నాను అనమాట, కుడి చేతికి, ఎడం చేతికి ఈ విధంగా పెట్టుకున్నాను. ఇక మొత్తం కడిగిన తర్వాత మరలా చూపిస్తాను, ఆరిన తర్వాత నేను చూపిస్తాను. అదిగోండి కడుక్కున్నాను, చూసారే ఎర్రగా చక్కగా పండింది పండింది. ఇప్పుడు వీడియోస్లో ఆల్రెడీ మీరు చూస్తున్నారు నా చేతులు ఎర్రగా పండిన పంట. మన ఇంటి ముందు మన చెట్టుతో ఆకులతోటి చక్కగా గోరింటాకు ఇలా పెట్టుకుంటే మనకెంతో సంతోషం కదండి. ఎర్రగా చక్కగా పండింది. మన ఆడవాళ్ళందరికీ ఎంతో ఇష్టం కదండి పూలు, పసుపు, కుంకుమ, గోరింటాకు. మనకెంతో సంతోషం కదండి మన ముత్తైదుతనం చక్కగా ఉండాలని.
వివేకానందుల వారి సూక్తి చెప్పుకుందామండి. కార్యాచరణ మంచిదే, కానీ దానికి మూలం ఆలోచన. కాబట్టి బుద్ధిని ఉన్నత విషయాలతో, అద్వితీయమైన ఆదర్శాలతో నింపుకోండి. రేయింబవళ్ళు వాటినే స్మరించండి. అప్పుడే అద్భుతాలను సాధించగలరు. కార్యాచరణ మంచిదే. కార్యం అంటే పనండి, ఆచరించడం అనమాట చరణం. కార్య పనులు చేయడం అనేది మనం మంచిదే, కానీ దానికి మూలం ఆలోచన. దానికి ముఖ్య ఆధారం ఏంటి? ఆలోచన అనేది. కాబట్టి బుద్ధిని ఉన్నత విషయాలతో, మన బుద్ధిని, జ్ఞానాన్ని ఉన్నతమైన విషయాలతో, అద్వితీయమైన ఆదర్శాలతో, ఇంకా ద్వితీయంగా అంటే జతలు జతలుగా, జంటలు జంటలుగానండి ఆదర్శాలతో నింపుకోండి. రేయింబవళ్ళు వాటినే స్మరించండి. రాత్రి పగళ్ళు కూడా వాటినే ధ్యానించుకోండి, వాటినే నెమరు వేసుకోండి, వాటిని రిపీట్ చేసుకోండి. అప్పుడే అద్భుతాలను సాధించగలరు, అప్పుడే విజయాలను పొందగలరు. కార్యాచరణ మంచిదే. మనం ఆచరించటం, పనులు చేయటం అనేది మంచి పనులండి. మంచి పనులు చేయటం మంచిదే, కానీ దానికి మూలం ఆలోచన. కాబట్టి బుద్ధిని ఉన్నత విషయాలతో, అద్వితీయమైన ఆదర్శాలతో నింపుకోండి. రేయింబవళ్ళు వాటినే స్మరించండి. అప్పుడే అద్భుతాలను సాధించగలరు. చాలా చక్కగా వివరించారు కదా, క్లుప్తంగా స్పష్టంగా తెలియజేశారు వివేకానందుల వారు. ఇదేనండి వివేకానందుల వారి సూక్తి.
మన ఆరోగ్యం గురించి చెప్పుకుందామండి. కొండపిండి పాషాణ భేదనండి. ఇరవై ముప్పై ఎంఎల్ చెట్టు రసమును రోజుకు రెండు సార్లు త్రాగితే మూత్రంలో మంట తగ్గుతుందండి. మన యూరిన్లో మంట అనేది లేకుండా ఉంటుందన్నమాట, సుఖంగా ఉంటుంది. ఇదేనండి ఆరోగ్య సూత్రము. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.